ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం పంతొమ్మిది. సమర్థ సద్గురువు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ముల్లోకాల్లోనూ తాను పొందవలసిందేదీ లేదని, అయినా లోకానికి ఆదర్శంగా ధర్మం నెరవేరుస్తూ ఉంటానని చెప్పాడు. శిశులైన గురువు కూడా పూర్ణసిద్ధుడైన సాధకునిలా స్వధర్మానికి చెందిన విధి నిషేధాలు పాటిస్తూనే భక్తుల భావాలకు తగినట్లు వారితో వ్యవహరించి తగు రీతిని సంస్కరిస్తారు. ఈ అంశాలన్నీ సాయిబాబాలో చూడవచ్చు. అందుకే ఆయన సమర్థ సద్గురువు. ఒక మారుమూల కుగ్రామంలో ఊరు పేరు లేని పిచ్చి పకీరుగా వెలిసిన సాయిబాబాను ఎందరెందరో సాధువులు చూసి ప్రశంసించారు. అప్ప అనే కన్నడ సాధువు ఠాకూర్ను, తపోవనంలోని సాధువు బాలకృష్ణ ఉపాసని శాస్త్రిని, ఇమాంబాయి చోటేఖాన్ను, దర్వేన్ షాను ముస్లిం మహనీయుడు, అబ్దుల్లాను గురువైన అమీరుద్దీన్ ఫకీరు సాయి దర్శనానికి పంపారు. అంతేకాక ఉపాస్య దైవమైన శ్రీమన్నారాయణుడు తన ఉపాసకుడైన రేగేను, సప్తశృంగి దేవిని తన పూజారిని కూడా దేవాది దేవుడు మునిజన వంద్యుడు అయిన సాయి సద్గురుని దర్శన సేవలకు పంపారు. తుల్జాపూర్లోని భవానీదేవి, తర్వాత చండాలేశ్వరి దేవి కూడా నరహరి శర్మ అనే భక్తుడిని శ్రీ నృసింహ సరస్వతి స్వామిని ఆశ్రయి ఆశ్రయించమనడం శ్రీ గురు చరిత్రలో చూడవచ్చు. శివకేశవులను శ్రద్ధగా ఉపాసిస్తే ఆ దేవతలు సద్గురువులను చూపుతారని, సద్గురు కృప కలిగినప్పుడు శివకేశవుల కృప అదే కలుగుతుందని శ్రీ గురు చరిత్ర చెబుతోంది. దేవతల కంటే సద్గురు అధికుడు అన్నది నిశ్చయం. హిందువులలో రేగేకు బాబా బాటెకు, ముస్లింలలో షేక్ అబ్దుల్లా, అన్వర్ ఖాన్ వంటి వారికి ఉన్నతమైన ఆధ్యాత్మిక వికాసం మొదలుకొని ఎందరెందరో ఎన్నో రీతుల శ్రేయస్సును అనుగ్రహించారు సాయి. ఆయన ఆశ్రిత కల్పవృక్షం. నిజ నిజమైన భక్తితో ఎవరెక్కడ స్మరించినా సాయి వారి వెంటనే ఉండి రక్షిస్తారు. జిజ్ఞాస, భక్తి విశ్వాసాలే కాక అధికార మదము మొదలగు భావాలతో బాబాను దర్శించేవారు కూడా ఉన్నారు. ఒకరోజు పంతొమ్మిది వందల పదిలో బాబా ఉగ్రులై నన్ను ఒక దుష్టుడు చూడ్డానికి వస్తున్నాడు, సహజ మానవ అవయవాలు గల నన్ను చూసేదేమిటని కేకలేశారు. కొద్దిసేపట్లో రెవెన్యూ కమిషనర్ కర్ కర్టిస్, అతని భార్య జిల్లా కలెక్టర్ మాక్సెల్ షిరిడీలో చావడికొచ్చారు. కమిషనర్ ఒక భక్తునితో పెద్ద ఉద్యోగులు దర్శనానికి వచ్చారు, సాయిని త్వరగా సిద్ధం కమ్మను అన్నాడు. సాయిని అలా ఎవరూ ఆజ్ఞాపించలేదని, ఆయన దయకోసం వేసి ఉండవలసిందేనని భక్తులు చెప్పారు. అరగంట తర్వాత బా భిక్షకు బయలుదేరుతుంటే నమస్కరించి, మహారాజ్ మీతో మాట్లాడాలి అన్నది శ్రీమతి కర్టిస్. ఆయన నేను భిక్షకు వెళ్ళాలి, అరగంట ఆగు అన్నారు. కానీ పది నిమిషాల్లోనే తిరిగి వచ్చారు. తమ కోసమే సాయి త్వరగా వచ్చారని తెలిసి మరలా ఆమె నమస్కరించింది. సాయి ఒక గంట ఆగని చెప్పి మరలా భిక్షకు వెళ్ళారు. అహం దెబ్బతిన్న దొరలు వెళ్ళిపోయారు. అధికారుల మెప్పు కోసం ప్రాకులాడడం సాధు సత్పురుషులకు నిషిద్ధమని ఆయన తెలిపారు.
మరోవంక ఆయన నిజమైన ప్రేమను గుర్తించి ఆదరించేవారు. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో శ్రీరామనవమికి ముందు నామ సప్తాహం జరుగుతుంది. ఎక్కడ చూసినా జనం కిటకిటలాడుతున్నారు. శ్యామాను పిలిచి సాయి, గోడవతల ఒక వృద్ధుడున్నాడు, తీసుకురా అన్నారు. చూస్తే అక్కడ ఒక వృద్ధుడున్నాడు. అతని నోట చొంగకారి ఈగలు ముసురుతూ ఉన్నాయి. అతడి మసీదులోకి తీసుకురాగానే బాబా అతని మూ మూటలోని కలకండ తీసుకొని కొంచెం తిని మిగిలిన మిగిలినది అతనికిచ్చి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. అలానే మసీదు ముంగిట ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. సాయి దానికి రొట్టెలు పెట్టేవారు. ఒకరోజు దానిని మాధవ పస్లే చీపో అని తన్నాడు. సాయి అతన్ని, అది నా కోసం వచ్చింది కానీ నీకోసం కాదు, దాన్ని ఏమీ చేయవద్దని తీవ్రంగా మందలించారు. ఒక ధనికుడు తనకు భగవంతుడన్నీ ఇచ్చాడని, బ్రహ్మజ్ఞానం ఒకటి లభిస్తే తన జీవితం సంపూర్ణమవుతుందని తలచి షిరిడి వచ్చాడు. బాబా, మీరు ముముక్షువులకు తక్షణమే బ్రహ్మజ్ఞానం ఇస్తారని విని వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చాను అన్నాడు. సాయి నవ్వి, నా వద్దకు అందరూ కోరికలతో వచ్చేవారే, బ్రహ్మజ్ఞానం కోరేవాడు దొరకడమే నా అదృష్టం అన్నారు. అతడు పొంగిపోయాడు. సాయి అతనితో మాట్లాడుతూనే తమకు అప్పుగా ఐదు రూపాయలు తెమ్మని బాబా వంటి అదే వర్తకులకు వద్దకు పంపుతున్నారు. ప్రతిసారి అతడు వచ్చి ఆ వర్తకుడు లేడనో అప్పు దొరకలేదనో చెప్తున్నాడు. అదంతా చూస్తూ కూడా ఆ ధనికుడు పైసా కూడా రాల్చకుండా, బాబా నేను వెళ్ళాలి, త్వరగా జ్ఞానం ప్రసాదించండి అన్నాడు. సాయి, నా యత్నమంతా అదే, కానీ నేనేమి చేసేది? జ్ఞానం కావాలంటే పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఐదింటిని భగవదర్పితం చేయాలి. సూది బెజ్జంలో నుంచి ఒంటైనా పోగలదేమో కానీ స్వర్గధారంలోకి ధనికుడు మాత్రం పోలేడని చెప్పారు. వాచ ఆత్మజ్ఞానం కోరినా లభించదు. డబ్బుపై ప్రీతి మనిషి ప్రవర్తన అంతటినీ మలిచినట్లు ముముక్షత్వం మలిచినప్పుడే అది వాస్తవమని జ్ఞానం లభిస్తుంది. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల పదిహేనులో హార్దాలో సాధుభయ్య తన స్నేహితులతో కలిసి నడుస్తుండగా సాయి అతడికి ఎదురుగా వచ్చి అతడి చేతిలో పళ్ళు కుట్టుకునే వెండి పుల్ల ఉంచి అదృశ్యులయ్యారు. మిత్రుడు ఆ మాట శం మాట శంకించి శ్యామకు జాబు వ్రాశారు. సరిగా ఆనాడు అదే సమయానికి ఆ విషయం షిరిడీలో సాయి భక్తులతో చెప్పారని తిరిగి జాబు వచ్చింది. తర్వాత సాధుభయ్య షిరిడి వచ్చినప్పుడు అతని అనుభవం బడే బాబాకు చెప్పమన్నారు. అది విని బడే బాబా ఏడుస్తూ సాయితో, మీరు నాకు డబ్బిస్తారు కానీ అతనికి సాక్షాత్కారమే ఇచ్చారే అన్నాడు. సాయి నవ్వి, ఏం చేస్తాం, ఎవరు కోరింది వాళ్ళు పొందుతారు అన్నారు. నిత్య జీవితంలో ధనం కోసం ప్రాకులాడుతూ ఆలయానికి వచ్చినప్పుడు మాత్రం మోక్షం కోరడం ఆత్మవంచనే. ఒకప్పుడు సాయి అలానే కోరాడు. సాయి వెంటనే ఒక పిల్లవాడిని ఏ వర్తకుని నుండైనా వంద రూపాయలు అప్పుగా తా తెమ్మన్నారు. వాళ్ళు తమ వద్ద డబ్బు లేదని చెప్పి అందుకు బదులుగా తమ నమస్కారాలని అర్పించారు. డబ్బుకు బదులుగా తమ నమస్కారాలని అర్పించారు. నానాసాహెబ్ను పిలిపించి అతన్ని పైకమడిగారు. అతడు ఒక చీటీ వ్రాసి ఇచ్చి ఒక వర్తకుడుకు పంపగానే అతను వంద రూపాయలు అప్పుగా పంపాడు. సాయి మొదట ప్రశ్నించిన భక్తునితో అంతా ఇలానే ఉంటుంది. అర్హత కలవారికి భగవద్ దర్శనం అవుతుంది. ఉద్యోగి, సంపాదకుడు అయిన సంసారికి మాత్రమే అప్పు పుట్టినట్లు అన్నారు. సాయి వంటి సద్గురువు మీద ప్రీతి పెరిగిన కొద్దీ భక్తులకు ధనంపై ప్రీతి తగ్గుతుంది. సాయి కూడా వారిని ఆ రీతిగానే అనుగ్రహిస్తారు. శ్యామ ఒకనాడు, బాబా, నీవెందరికో సిరి సంపదలు ఇచ్చావు, నాకు ఇవ్వలేదేమి? నీవు కూడా చింకిన గుడ్డలు వేసుకుని పాత మసీదులో గోనె మీద నిద్రిస్తావు, పీనాసివి, తిండి కూడా ఇతరులను అడుక్కుంటావు. నిన్నందరూ దేవుడు అంటాడు. నిజానికి నిన్నొక దేవుని చేసింది మేమే, మేము కాదంటే అడిగేదెవరు అన్నారు. సాయి ఎంతో ప్రేమగా, సిరి సంపదలు నీకు తగవు, నీకు ఇవ్వవలసినది వేరు అన్నారు. ఒకసారి సిన్ సింధీ వర్తకుడు ఒకడు శ్యామకు బంగారు నాణాలు సమర్పించబోతే సాయి అతన్ని కఠినంగా వారించారు. అతనికి ఇవ్వదలసిందేమో సాయి తన చర్యలలో సూచిస్తున్నారు. షిరిడీలో ఒక రామదాసి రోజు స్నానం చేసి మసీదులో విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. బాబా ఒకరోజు తమకు కడుపు నొప్పిగా ఉందని బజారు నుండి సోనాముఖి అనే మూలిక తెమ్మని అతన్ని పంపారు. అతడు వెళ్ళగానే బాబా అతని విష్ణు సహస్రనామం పుస్తకం శ్యామకిచ్చి, ఇది ఎంతో శక్తివంతమైంది. ఒకప్పుడు నాకు గుండెదడ వచ్చి మరణం తప్పదనిపించింది. అప్పుడు దీన్ని హృదయానికి హత్తుకోగానే భగవంతుడే దిగివచ్చి వ్యాధి తగ్గించినట్లు అనిపించింది. ఇది తీసుకుని రోజుకొక నామమైన భావయుక్తంగా నెమ్మదిగా చదువు, ఎంతో మేలు చేస్తుంది అన్నారు. ఆయన వినోదంగా తనకు రామదాస్కి తగువు పెడుతున్నారని తలిచి, ఏం రా రామదాసి ముక్కోపి, ఈ పుస్తకం నేనే దొంగిలించానని తలిచి కోప్పడతాడు, నాపై గొడవాడతాడు అని చెప్పారు. నాకొద్దు, నేను సంస్కృతం చదవలేను కూడా అన్నాడు శ్యామ. కానీ సాయి పట్టుబట్టడంతో తీసుకున్నాడు. రామదాసి రాగానే భక్తుడు అన్నా చించినీకర్ సాయికి వినోదం కల్పించాలని నీ పుస్తకం శ్యామ వద్ద ఉన్నదేమిటి అన్నారు. రామదాసి ఉగ్రుడై ఆ పుస్తకం దొంగిలించడానికి అతడు బాబాతో చెప్పి తనను బజారుకు పంపాడని నిందించి పుస్తకం ఇవ్వకుంటే తల పగలు కొట్టుకుని చస్తానన్నాడు. ఒక వంక శ్యామకు హితం చెప్తూనే రామదాసుని కూడా సంస్కరించారు బాబా. బాబా, నీవు రామభక్తుడివైనా ఈ గ్రంథపారాయణ చేస్తున్నా నీ మనసు పవిత్రం అవలేదేమిటి? అది నీకిది వరకే కంఠస్థమైంది కదా, ఇక అది నీకెందుకు? శ్యామ మనవాడే కదా, నేను అతడికి ఆ పుస్తకం ఇచ్చాను. దానిపై వ్యామోహమే ఇంత కోపానికి కారణం. ప్రశాంతంగా ఆలోచించు. డబ్బు పారేస్తే పుస్తకాలు దొరుకుతాయి, మనుషులు కాదు. ఇంత చేస్తే ఆ పుస్తకం వెల ఎంత అన్నారు. ఆ సంఘటన ద్వారా ఎవరికి ఏది అవసరమో అది వారికి ప్రసాదించారు సాయి. శ్యామకు పవిత్ర గ్రంథం, రామదాసికి వివేకం రెండూ లభించాయి. భక్తుని హృదయంలో తమపై ప్రీతి ఉన్న లౌకికుల సాంగత్యంతో జీవించక తప్పని వారిని సాంగత్యంలోకి లాగుతారు బాబా. దాసగణు ఇలా చెప్పాడు. నేను పోలీస్ శాఖలో పనిచేస్తుండగా నానా చందోర్కర్తో కలిసి సాయిని సందర్శించాను. నేను నానాతో ఇతడికి తమాషాలన్నా ఉద్యోగమన్నా వ్యామోహం ఎక్కువ, అవి వదలమను అన్నారు. అంతటితో నేను తమాషా అంటే వీధి నాటకాల్లో పాల్గొనడం మానేశాను. కానీ ఉద్యోగం వదలలేకపోయాను. ఆయన ఎప్పుడు ఆ మాట చెప్పినా చూస్తాను అనేవాడిని. బాబా ఇలా పదేళ్ళు చెప్పి చెప్పి చివరికి వీడిని కొరత వేస్తే గానీ ఉద్యోగం మానడు అన్నారు. తర్వాత ఒకసారి మరో ముగ్గురు పోలీసులతో పాటు నన్ను కాణాబిల్ అనే పేరు మోసిన బందిపోటుపై నిఘా ఉంచారు. అతడు కనిపెట్టి ఆ ముగ్గురిని చంపేశాడు. నేను భయంతో శ్రీరాముని ప్రార్థించాను. కాణాబిల్ నన్ను బెదిరించి విడిచిపెట్టాడు. తర్వాత అతడు ఒక కొండ ప్రాంతంలో తిరుగుతూ ఉంటే అధికారులకు తెలిపాను. పోలీసులు అన్ని వైపుల నుండి దాడి చేశారు. చాలామంది పోలీసులు కూడా మరణించారు. అతడు మాత్రం తప్పించుకున్నాడు. ఇక నాకు ధైర్యం చాలక సెలవుకై ఒక ఒక దొంగ డాక్టర్ సర్టిఫికేట్ దాఖలు చేసి సెలవు మంజూరు కాకముందే నా స్థానం విడిచి యాత్ర చేశాను. అందుకు ఉద్యోగంలో ఇబ్బంది రాకుంటే ఈసారి ఉద్యోగం విడుస్తానని గోదావరిలో నిలబడి సాయికి మొక్కు మొక్కుకున్నాను. అక్కడ ఒక దొంగల ముఠా కనిపించడంతో నాకు ప్రయాణానికి సాకు దొరికింది. ఇంతలో ప్రమోషన్ పరీక్ష కూడా పాస్ అయ్యాను. అయినా నాకు ప్రమోషన్ రాదన్నారు బాబా. తర్వాత నాకు బదిలీ అయిన చోటుకి షిరిడీ మీదుగా వెళ్తూ బాబాకు కనిపించవలసి వస్తుందేమోనని మసీదు వైపుకి తిరగకుండా తిన్నగా పోతున్నాను. కానీ సరిగ్గా లెండి దగ్గర బాబా ఎదురయ్యారు. గుర్రం దిగి నమస్కరించాను. గణు, గోదావరి జలం చేతపట్టి ప్రమాణం చేసింది ఎవరు అన్నారు. అలాగే చేస్తాను కదా అన్నారు. సరే ఉండు, ఇలా చెప్తే వినవులే అన్నారు బాబా. బాబా కొద్ది కాలమైంది. ఒక నేరస్తుని నుండి వసూలు చేసిన జరిమానా పైకం నా సాటి పోలీసు కాజేశాడు. నాకు శిక్ష తప్పదు. ఈసారి శిక్ష తప్పితే తప్పక ఉద్యోగం విడుస్తానని మొక్కుకొని శిక్ష తప్పగానే పంతొమ్మిది వందల మూడులో రాజీనామా చేశాను. బాబా ఆ విషయం ప్రస్తావించినప్పుడల్లా నీవు నాందేడ్లో ఉండు అనేవారు. నాకు భుక్తెలా అంటే నేను పోషిస్తాను అనేవారు. కనుక నేను నాందేడ్లో స్థిరపడ్డాను. మొదట కీర్తనలే నాకు జీవనమయ్యాయి. ఆపై తర్వాత ఒక భక్తుడు తక్కువ ధరకి ఇచ్చిన పొలమే నాకు జీవనాధారమైంది. సాయి విశ్వాసం లేని వారిని కూడా సాయి విశ్వాసం లేని వారిని కూడా కష్టాల్లో రక్షించి భక్తిని ప్రసాదించి తర్వాత తమ సేవలో భుక్తి ముక్తి ప్రసాదించేవారు. ఆ తర్వాత దశ మహల్సాపతిలో చూస్తాం. అతడు బంగారు పని తరతరాలుగా వంశాచారంగా వస్తున్న ఖండోబాలయంలో అర్చకత్వం చేసేవాడు. సాయి అతని చేత బంగారు పని మాన్పించి అర్చకత్వం భిక్ష చేయించారు. ఇంకా తర్వాత దశ ఉపాసని బాబా, అన్వర్ ఖాన్ వంటి వారి జీవితాల్లో చూడవచ్చు. ఇలా క్రమ పద్ధతిన సాయి తన సద్భక్తులను ఉద్ధరిస్తారని తెలుస్తుంది. అయితే ఎక్కువ మందికి అంత స్థిరమైన మనస్సు ఉండదు కనుక సాయి వంటి సద్గురు సేవ దొరికినా కొంతకాలమయ్యాక దాన్ని విడిచి ఆయన పట్ల శ్రద్ధ కోల్పోతారు. ఆ విషయమే మామిడి పూతను ఉదాహరణగా చెప్పారు సాయి. అయితే పరిపాకం రాకుండానే తనకై తానే ఇల్లు వాకిలి విడిచిన హరిభావు పన్సేను ఆయన మరలా ఇల్లు చేర్చారు. పరిపాకం లేకుండా సన్యసించి భ్రష్టుడు కాబోయిన విజయానందను ఎలా మందలించి రక్షించింది చూద్దాం. సద్గురువు ఎవరిని వారి శక్తికి మించి ఆత్మపదంలోకి లాగజాలడు. అనివార్యంగా అనుభవించవలసిన కర్మఫలాన్ని సాధనంగా చేసుకుని వాళ్ళ పరిపాకాన్ని పెంచుతారు. అవసరమైతే దాన్నే తమ అవసరమైతే దాన్నే తమ మందలింపుగా వినియోగిస్తారు. ఒక ఉదాహరణలో ప్రధానమైన ఆధ్యాత్మ జీవన సూత్రాలన్నీ సాయి తెలిపారు. పూనాలో పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్లేగు చెలరేగింది. దూబే అనే భక్తుడు భయంతో షిరిడి వస్తానని మొక్కుకున్నాడు. కానీ తర్వాత మనసు మార్చుకుని సకుటుంబంగా సాసర్వాడ వెళ్ళాడు. అక్కడ అతని పసిబిడ్డ ఆ వ్యాధితోనే మరణించింది. అతని భార్య కూడా తీవ్రంగా జబ్బుపడింది. నాటి రాత్రి సాయి దూబేకి దర్శనమిచ్చి, మానవుడు మొక్కులు చెల్లించి తీరాలి, లేకుంటే ఇలా బాధలు వస్తాయని చెప్పి అతని భార్య నుదుటి విభూతి పెట్టారు. వెంటనే దూబే నిద్రలేచి తన భార్య నుదుటి విభూతి చూసి ఆశ్చర్యపోయారు. ఇంతటితో ఈ అధ్యాయం సంపూర్ణం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.